హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో నీట్ యూజీ 2024 entrance exam కోసం mbbs మరియు bds ప్రవేశాలకు ఇంకా కూడా ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారా? మార్చి 9వ తేదీ 2024 అంటే ఈ రోజు వరకు ఆ దరఖాస్తు చేసుకునేందుకు చివరి రోజు. ఇంకా కూడా ఎవరైనా అప్లై చేసుకోకుండా తెలియకుండా ఉంటే కంపల్సరిగా ఈరోజు సాయంత్రం లోపల, అంటే రాత్రి 11 గంటల లోపల మీరందరూ కూడా అప్లై చేసుకోవాలి. రేపటి నుండి మళ్ళీ అప్లై చేసుకునేందుకు వీలుండదు. ఒకవేళ ఎక్స్టెన్షన్ ఇస్తాడా ఇవ్వడా అనేది కూడా డౌట్. ఇస్తే అప్లై చేసుకోవచ్చు, కానీ ఇవ్వకపోతే మాత్రం మీరు నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే నీట్ యూజీ 2024 మే 5వ తేదీ జరిగే వైద్య విద్యా ప్రవేశాలకు mbbs మరియు bds, bams, bums, bhms మరియు ఆల్ ఇండియా కోటాలో veterinary మరియు bscnursing కోర్సుల కోసం ఈ exam రాయాలనుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం లోపల అప్లై చేసుకోవాల్సిందిగా ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క వ్యూవర్ అండ్ మా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా తెలియని వాళ్ళకి ఈ వీడియో చూసేందుకు ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈరోజు చివరి తేదీ అని ప్రతి ఒక్కరికి చెప్పండి. ఎందుకంటే ఈ రోజుతో అప్లికేషన్ ఎంట్రీ దరఖాస్తు చేసుకునేందుకు పూర్తవుతుంది కాబట్టి తర్వాత ఎన్టీఏ వారు కరెక్షన్ చేసుకునేందుకు కరెక్షన్ విండో ఓపెన్ చేయటం జరుగుతుంది. కరెక్షన్ విండోలో మీరు ఏదైనా డీటెయిల్స్, పర్టికులర్స్ మిస్ చేసి ఉన్నా, తప్పులు చేసి ఉన్నా కరెక్షన్ చేసుకునే సౌలభ్యం ఇస్తారు. దానికి ఎక్స్ట్రాగా ఫీజు కూడా కట్టాల్సి ఉంటుంది. తర్వాత ఆధార్ అప్డేషన్, ముఖ్యంగా చాలామంది కూడా ఆధార్ అప్డేషన్ చేసుకునే ఉండరు. ఆధార్ అప్డేషన్ చేసుకున్న వాళ్ళు ఇప్పటికైనా ఆధార్ అప్డేషన్ చేసుకుని మీరు ఆధార్ అప్డేషన్ కూడా కరెక్షన్ విండో ఓపెన్ అయిన తర్వాత మీరు చేసుకునే సౌలభ్యం ఎన్టీఏ వారు కల్పిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం తెలియజేయాలని మీ ముందుకు వచ్చాను. మే 5వ తేదీ నీట్ యూజీ 2024 entrance exam BiPC stream విద్యార్థులకు ఉంటుంది. ఇంటర్ తర్వాత అంటే ఇంటర్ క్వాలిఫికేషన్తో ఈ entrance exam రాసిన తర్వాత ఎంబీబీఎస్లోను, బీడీఎస్లోను, bams, bhms, bums కోర్సులలో, ఆల్ ఇండియా కోటా veterinary కోర్సులకు, మళ్ళీ bscnursing కోర్సులకు మీరు చదువుకునేందుకు అవకాశం ఉంటుందని ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ, ఈరోజు సాయంత్రం లోపల నీట్ యూజీ 2024 entrance ఎగ్జామ్కు అప్లై చేసుకునే వాళ్ళు వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకునేందుకు వెళ్ళేందుకు ముఖ్యంగా మీ మార్కు లిస్టు, ఆధార్ కార్డు మీ వెంట తీసుకుని వెళ్ళాలి. ఇంటర్ హాల్ టికెట్స్ కూడా ఎంటర్ చేసేటప్పుడు అవసరమవుతాయి. Inter first year hall ticket number, second year hall ticket number కూడా అవసరమవుతుంది. మీ ఇంటర్ మార్క్ లిస్టు కూడా కంపల్సరిగా ఆ మార్కులు కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ప్రాక్టికల్ మార్కులు మరియు ఐపీ exam మార్కులు కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ సిగ్నేచర్స్, థంబ్ ఇంప్రెషన్స్ వేయాల్సి ఉంటుంది. మీ ఫోటో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీ సిగ్నేచరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పూర్తి డీటెయిల్స్ని మీరు అప్లికేషన్ సెంటర్కి తీసుకెళ్ళి మీరు ఈరోజు సాయంత్రం లోపల అప్లై చేయని వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. నీట్ యూజీ entrance exam ముందు 10 రోజుల ముందు హాల్ టికెట్లు కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ యొక్క 35 రోజుల వరకు టైం ఉంది కాబట్టి ఈ entrance ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ కావాలని అందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను.